Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో swarnagiri temple అయితే విజిట్ చేయబోతున్నాను. సో అక్కడ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. సో మేమైతే స్కూటీ మీద వెళ్ళాము. Hardly it will take two hours time. టెంపుల్కి వెళ్ళే వే కూడా చాలా బాగుంది. అండ్ డౌన్ ఉండడం వల్ల కొంచెం కేర్ఫుల్గా వెళ్తే సరిపోతుంది. అండ్ పార్కింగ్కి కూడా స్పేస్ ఉంది, దానికి ఏం ప్రాబ్లం లేదు. పార్కింగ్ అండ్ ఫుట్వేర్ దగ్గరికి టోకెన్స్ తీసుకోవాలి ట్వంటీ రూపీస్. అండ్ టెంపుల్లోకి కూడా మొబైల్ అలౌడ్ లేదు, సో అది కూడా టోకెనే తీసుకోవాలి. సో పదండి టెంపుల్లోకి వెళ్దాము. టెంపుల్ ఎంట్రన్స్లో అయితే స్వామివారి పాదాలు ఉన్నాయి. అదొక్క చాలు చూడడానికి ఎంత ప్లజెంట్గా ఉందో. నాకైతే బాగా నచ్చింది టెంపుల్. సో నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోయి దర్శనానికి టికెట్స్ తీసుకోవాలి. దర్శనం టికెట్స్లో టూ టైప్స్ ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ అండ్ థౌజండ్. మేమైతే ఫిఫ్టీ రూపీస్ చూస్ చేసుకున్నాము. ఫ్రీ దర్శనం కూడా ఉంది, బట్ వెళ్ళలేదు. మేమైతే వీకెండ్స్లో వెళ్ళలేదు. సో అందుకే అనుకుంటా క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉంది. అండ్ దర్శనం కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. చాలా దగ్గర నుంచి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము. నార్మల్గా ఏంటంటే టెంపుల్స్ దగ్గర హరిబరి చేస్తూ ఉంటారు, త్వరగా వెళ్ళండి అది ఇది అనేసి. బట్ ఇక్కడ ఏంటంటే నేనైతే ఫైవ్ టు టెన్ మినిట్స్ దేవుడు దగ్గర నుంచొని చాలా బాగా దర్శనం చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చాము. ఇంకా టెంపుల్ మేబీ కంప్లీట్గా అవ్వలేదేమో, సో ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఫ్యామిలీ అంతా కలిసి వస్తే ఇంకా చాలా హ్యాపీ టైంని స్పెండ్ చేయొచ్చు. టెంపుల్ అంతా కంప్లీట్గా చూసిన తర్వాత ఒక మెయిన్ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాను. నేనైతే కొన్ని వీడియోస్లో ఈ సీనరీని చూసినప్పుడైతే నాకైతే చాలా బాగా నచ్చింది. స్పెషల్లీ దీనికోసమైనా వెళ్ళాలనిపించింది. నేను మా హస్బెండ్ అయితే ఒక వన్ అవర్ అక్కడే టైంని స్పెండ్ చేసాము. swarnagiri temple మీకు ఎలా అనిపించిందో బిలో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చలో ఇంకా ఇంటికి వెళ్తున్నాం. Bye bye.